Hello అండి, చెర్రీ టొమాటోస్తో చికెన్ కర్రీ ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల గసగసాలు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకుని స్మూత్ పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, రెండు చిన్న బటర్ క్యూబ్స్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ చెర్రీ టొమాటోస్ వేసుకుంటున్నాను. ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి one and half cup water వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు నిమిషాల పాటు ఉంచుకోండి. మ్యారినేషన్లో మనం అన్ని పౌడర్స్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, పుదీనా అలాగే కొత్తిమీర వేసుకుని గ్రేవీ అనేది థిక్గా అయ్యే వరకు కుక్ చేసుకుంటే చాలు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చెర్రీ టొమాటోస్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి, బిర్యానీస్లోకి అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.